నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కొమరారం గ్రామ పంచాయతీలో వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దారావత్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య హాజరై మాట్లాడుతూ, ఈ నెల 27వ తేదీన పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, బహుజన బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం పేద ప్రజల సంక్షేమం కోసం ఆరాటపడే తీన్మార్ మల్లన్న సంఖ్య 2లో మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. తీన్మార్ మల్లన్న గత ప్రభుత్వ వైఫల్యాలపై ఎలుగెత్తి చాటారని, ఆయనపై అనేక కేసులను నమోదు చేశారని, అటువంటి గొప్ప వ్యక్తిని ఎమ్మెల్సీగా ఎన్నుకుంటే మనకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో ఇల్లెందు మండల అధ్యక్షులు పులి సైదులు, వైస్ ఎంపీపీ మండల రాము, కాంగ్రెస్ పార్టీ నాయకులు అశోక్, ఇస్లావత్ సతీష్, బానోత్ రాంబాబు, రమాదేవి, నవీన్, సంపత్, బానోత్ వెంకటేష్, గుగులోత్ మహేష్, దారావత్ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉప ఎమ్మెల్సీ ఎలక్షన్లు గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి గారు పోటీ చేసి ధన ఆశ చూపించి ఓట్లని సొంతం చేసుకొని గెలిచి మళ్ళీ ఆయన యొక్క పాఠశాలను విస్తరించుకోవడానికి, ఆర్థికంగా బలపడడానికి మళ్ళీ ఈ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలను కూడా పక్కన పెట్టి ఇచ్చినటువంటి వాగ్దానం ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకోకుండా ఈ ఎమ్మెల్సీ పదవికి మధ్యలోనే రాజీనామా చేసి గడిచినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఆయన గెలుపొందడం జరిగింది. కాబట్టి ఈ ఉప ఎన్నిక అనేది రావడం జరిగింది. ఈ ఉప ఎన్నికకు మన కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న గారు, మీకందరూ తెలిసినటువంటి సుపరిచితమైనటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు, ఒక సాదా సీదామైనటువంటి కుటుంబం నుంచి గవర్నమెంట్ బడిలో చదువుకొని అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ఒక క్యూ న్యూస్ అనేటటువంటి ఒక టీవీ సంస్థను స్థాపించి టిఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ గా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను అన్ని కూడా కళ్లకు కట్టినట్టుగా అందరికీ చూపించి మల్లన్న ఒక అందరి ఒక ఇంటి ఫ్యామిలీ మెంబర్ గా అందరికీ ఆయన తెలుసు మల్లన్న. ఇవాళ ఆయన్ని నిరుద్యోగ సమస్య ఉందంటే కేసు పెట్టారు. అదేవిధంగా పేపర్ లీకేజ్ జరిగిందంటే, పేపర్ లీకేజ్ అంటే మళ్ళాంటి కష్టపడి మన పిల్లలు కష్టపడి రాత్రి పగలు కష్టపడి చాలీ చాలని డబ్బుతోటి కోచింగ్లు తీసుకొని పరీక్షల్లో ర్యాంకు సాధిస్తే ఆ ర్యాంకుని కాకుండా దాన్ని పేపర్ లీకేజ్ చేసి సింపుల్ గా వాళ్ళకని ఇంకో మార్కు తెప్పించుకొని ఆ జాబ్ని వాళ్ళు సొంతం చేసుకునే విధంగా చేసాడు. దాని మీద ప్రశ్నిస్తే కేసు పెట్టారు. ఇలాగా చెప్పుకుంటూ పోతే అనేక సార్లు కూడా ఆయన మీద కేసు పెట్టి నిర్బంధించి అనేక ఇబ్బందులు పాలు చేశారు. అయినా కానీ మల్లన్న ఏనాడు కూడా వాళ్ళకు రాజీ పడలేదు. ఎప్పుడు కూడా వాళ్ళకి లొంగకుండా ఆయన చివరి వరకు కూడా పోరాటం చేసుకుంటూనే వచ్చాడు. కాబట్టి అటువంటి నిక్కచ్చిగా ఉన్నటువంటి మన మల్లన్న గారిని రేపు జరగబోయేటటువంటి 27వ తారీఖులో ఉన్నటువంటి ఎలక్షన్ లో ఇవాళ చాలా మంది కూడా బయట ఉన్నటువంటి మన పిల్లలందరినీ కూడా రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్ లో రేపు ఆదివారం కాబట్టి ఆదివారం వాళ్ళందరినీ కూడా ఇంటికి చేర్చుకొని సోమవారం జరిగేటటువంటి ఈ ఉప ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్ లో మల్లన్న గారి గుర్తుకి 2వ నెంబర్ గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి ప్రత్యక్ష పార్టీని బొందపెట్టే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ అందరికి ఇక్కడ చేర్చడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మాకంటే కదా మన ఫ్యామిలీ వాళ్ళకు మీరు విషయాన్ని తెలియజేసి నిస్వార్థంగా వాళ్ళని ఇంటికి రప్పించి వాళ్ళందరినీ ఓటేపించేలాగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మల్లన్న గారి 2వ నెంబర్ గుర్తుకి 1 అంకేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ
గ్రాడ్యుయేట్ మిత్రులకు, అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్ళకు కూడా పేరు పేరు నమస్కారం. ఈ నెల 27వ తారీఖు జరిగేటువంటి ఉప ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, నిరంతరం టీవీలో సమస్యల మీద మాట్లాడి పరిష్కారం చేసిన గొప్ప వ్యక్తిగా పేరు తెచ్చుకునే వ్యక్తి తీన్మార్ మల్లన్న గారికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించాం. వారు గతంలో పల్లా రాజిరెడ్డి మీద స్వల్ప తేడాతో ఓడిపోయి నిరంతరం అయినా సరే ప్రజల కోసమే పనిచేస్తున్న గొప్ప వ్యక్తిగా మనం ఈనాడు మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి అని ఎన్ఆర్ఐ, అమెరికాలో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకోలేనటువంటి వ్యక్తిగా మనందరం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నిరంతరం మధ్య తరగతి కుటుంబంలో జన్మించి వారు ఉన్నత విద్య అభ్యసించి ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వ్యక్తి. అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి కొన్ని కోట్లు సంపాదించి అమెరికాలో చదివి వచ్చినటువంటి వ్యక్తిగా ప్రజలకు సంబంధం లేదు, ప్రజా సేవ చేయలేదు, ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని మనం ఓటేస్తే ఏమైతే ఒకసారి గుర్తుంచుకోవాలి, మళ్ళీ అమెరికా వెళ్ళిపోతున్నాడు. మరి తీన్మార్ మల్లన్న వచ్చేసి నిరంతరం ప్రజల కోసం సేవ చేస్తూ, ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తూ, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కాపాడే బాధ్యత తీసుకొని ఎవరు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పనిచేస్తా, ఎవరికి సమస్య వచ్చినా కూడా ఇమ్మీడియట్ గా స్పందించి ఫోన్ ద్వారా మరి ఆ పేద కుటుంబాన్ని కాపాడే బాధ్యత తీసుకుంటూ గొప్ప వ్యక్తిగా మనందరం కూడా మరి గుర్తించాలి, ఆశీర్వదించాలి. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి మరి రాజకీయాలు వచ్చాయి? గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉండి ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి మాట మార్చి మోసం చేసినటువంటి వ్యక్తులకు వేద్దామా, లేదా మల్లన్నకి వేద్దామని కూడా ఒక ఆలోచన చేయాలి. మీరందరూ కూడా చాలా వరకు ఉపాధ్యాయ వృత్తిలో కానీ మరి గ్రాడ్యుయేట్ చేసి నిరుద్యోగ వృత్తిలో కానీ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఒక ఆలోచన చేసి 27వ తారీఖు ఎన్నికల్లో అందరం కూడా నిరుద్యోగుల కోసం కష్టపడేటువంటి గొప్ప నాయకుడుగా పేరు చేసుకునేటువంటి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం మీ వంతు కృషి చేయాలి, సాయం చేయాలి. గ్రాడ్యుయేట్ తల్లిదండ్రులు ఉంటారు ఇక్కడ, వారు కూడా ఇప్పుడే చెప్పారు మిత్రులు చంద్రశేఖరరావు గారు కూడా, కూలి పని చేసి కష్టపడి హైదరాబాద్ లో కోచింగ్ పంపిస్తే పేపర్ లీకేజ్ అయిన పరిస్థితులు. అదే కాకుండా 10వ తరగతి పేపర్ కూడా ఆ ప్రభుత్వం లీకేజ్. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకుని మరి గొప్పగా పరిపాలన చేసినటువంటి తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా అన్ని రకాల సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన ఉద్యోగాలు కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మొన్న తీన్మార్ మల్లన్న గారు చెప్పడం జరిగింది. డిఎస్సి కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది త్వరలో. త్వరలో అంటే రేపు జూన్ 7 వరకు కోడ్ ఉంటుంది. దాని తర్వాత అన్ని ఉద్యోగాలు పర్వాలు వస్తాయి. గతంలో సంవత్సరాలు కూడా ఆనాటి ప్రభుత్వం ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి నిరంతరం ప్రజల్ని మోసం చేసినటువంటి ఆ పార్టీని పక్కకు పెట్టే విధంగా ప్రజలు గొప్ప తీర్పిచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి మొన్నటి వరకు ఈ ఉప ఎన్నిక రావడానికి కారణమైనటువంటి వ్యక్తి పల్లా రాజిరెడ్డి గారు ఇప్పుడే మరి బయటికి పోయి వేరే మరి ఎమ్మెల్యే మరి దీనికి రిజైన్ చేసి ఎమ్మెల్యేకి పోయి ఆనాడు చెప్పాడు, ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు ఇప్పించే విధంగా పోరాటం చేస్తా చెప్పినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ రిజైన్ చేసి ఎమ్మెల్యేగా పోయి ప్రభుత్వం వచ్చే మంత్రి ప్రజల్ని దోసుకునే విధంగా ప్రయత్నం చేయాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తిని ప్రజలు మంచి గుణపాఠం చెప్పి మీరు ఎమ్మెల్యేగా ఉండండి అని చెప్పి మరి ప్రభుత్వం రాకుండా ఇందిరమ్మ రాజ్యం తెచ్చినటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి వ్యక్తి మరి మన తీన్మార్ మల్లన్న గారు. మీరు తప్పకుండా సీరియల్ నెంబర్ 2లో ఒక అంకె వేసి మరి రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత ఇవ్వకుండా ఒకే ఓటు వేసే విధంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా తీన్మార్ మల్లన్న గారు గతంలో స్వల్ప తేడాతో ఓడిపోయి ఒక 5,000 సుమారు ఓట్లతో ఓడిపోయినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు అన్ని పార్టీలు కూడా సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం, చివరికి ప్రాంతం ఉన్నటువంటి ఎమ్మెల్యే పార్టీ కూడా ఆయనకు మద్దతు ఇచ్చే కార్యక్రమంలో నిమగ్నం ఉన్నటువంటి పరిస్థితి. మరి మిత్రులారా, అక్క చెల్లెలారా, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా తీన్మార్ మల్లన్న గెలిపించే విధంగా ప్రయత్నం చేయాలి. ఇంకా సమయం దగ్గర పడ్డది. 27 తారీఖు అంటే ప్రచారం ఈరోజు లాస్ట్ ఘట్టం ఇది. 27 తారీఖు ఉదయం పొద్దున్నే అందరూ కూడా బయలుదేరి ఎల్లందు వచ్చి ఎల్లందులో ఉన్నటువంటి మీ బూత్లో సీరియల్ నెంబర్ 2లో ఓటేసి గెలిపిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన గ్రామస్తులు పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం. వారితో పాటు పత్రికా మిత్రులు కూడా విజ్ఞప్తి, మీలో గ్రాడ్యుయేట్స్ ఉంటారు, మీరు కూడా తీన్మార్ మల్లన్నకు ఓటేసి గెలిపించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటారు. జై కాంగ్రెస్.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.